సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని పాశమైలారం పారిశ్రామిక వాడల్లో సిగాచి కంపెనీలో జరిగిన ప్రమాదం గురించి కమిటీ సభ్యులు వచ్చి పర్యవేక్షించి మీడియా కంట పడకుండా కంపెనీ యొక్క వెనకాల గేటు నుంచి వెళ్లిపోయారు. కంపెనీలో పేలిన కూలిన భవనాన్ని జేసీబీల సహాయంతో తీసివేస్తున్నారు. మృతుల కుటుంబాలు ఇండస్ట్రీలోని ఐలా ఆఫీస్ వద్ద డిఎన్ఏ పరీక్షల కోసం బ్లడ్ షాంపులను ఇచ్చి వేచి చూస్తున్నారు. ఐఎన్టీయు జిల్లా అధ్యక్షులు కె నరసింహారెడ్డి మాట్లాడుతూ కంపెనీలోని రియాక్టర్లు పేలిన ప్రమాదం గురించి తమకు చాలా అనుమానాలు ఉన్నాయని, కమిటీ సభ్యులకు మెమెంటో ఇద్దామని చూస్తున్నామని, కానీ కమిటీ సభ్యులు మీడియా కంట కనపడకుండా కంపెనీ వెనకాల గేటు నుంచి వెళ్లిపోవడం జరిగిందన్నారు. ఇండస్ట్రీ ఐలా ఆఫీస్ దగ్గర హెల్ప్ డెస్క్ ను ఏర్పాటు చేయడం, మృతుల యొక్క వివరాలు వెల్లడించడం జరుగుతుందన్నారు.
ఉండడానికి ఒక కొడుకే, ఇద్దరు అక్క చెల్లెలు, అది ఒకటి ఎడ్డిది ఉంది. తండ్రి ఏమో ఒక్కడే చేసేటన్నా కిరాయికుంటున్నాడు. ఇప్పుడు నాలుగు రోజులే మేము తిరుగుతున్నాం. మీరు అందరూ అట్లా నిలబడితే గేట్లు అన్ని బంద్ చేస్తే సారు ఆడ పని ఎట్లా చేస్తారు? ఒక్కటి పెట్టిండు, అది మెల్లగా నడుస్తుంది బండికి. మీరు జల్ జల్ చేయండి. ఇంత ఇంత మీరు అప్పుడు చేయనికి వచ్చింది, ఇప్పుడు చేయనికి వస్తలేదా? ఆ హైడ్రా తెచ్చి ఎన్నెన్నో బిల్డింగ్ పదే వంద వంద అంతస్తు బిల్డింగ్ పలగొట్టి అంతా మీరు క్లీన్ చేయనికి వస్తలేదా? ఎక్కడోళ్ళు రాసుకునేదే రాసుకునేదే ఖాళీ చెప్తాం, పేర్లు రాసుకొని ఏం చేస్తారు? ఆడ తీయండి, బయటికి తీసి ఈ మాల్ ఇట్లా ఉంది, ఇది ఇట్లా ఉంది అంటే మన కంటికి కనిపిస్తుంది కదా సార్.
ఎందుకు చేయట్లేదు అనుకుంటున్నారు?
అదే ఎందుకు చేస్తలేరు? ఒకటి రెండు పెట్టిండ్రు సారు, పెట్టిండ్రు కానీ జల్దీ జల్దీ తీయండి.
మరి పెద్ద లైన్ నుండి నూట యాభై ఫీట్ల ఏదైతే ఒక పెద్ద మనకు బాయిలర్ నుండి ఏదైతే వెజల్ నుండి హీట్ పోతుందో దానికి చిన్న చిన్నవి అంటే ఒక ముప్పై ఫీట్లది, ఇరవై ఫీట్లది, ఏదైతే ఇరవై ఇంచులది ఇంచులది ముప్పై ఇంచులది ఒక పైప్ లైన్ ఇవ్వడం జరిగింది. ఇందులో వచ్చినటువంటి కంప్రెషర్ కెపాసిటీ ఏదైతే ఉందో ఆ మూడు లైన్లు బంద్ ఉంటే వారికి మరి ఎక్స్రేషియాగా ఇప్పించడానికి, అట్లాగే గాయపడ్డ వారికి పది లక్షల రూపాయలు, ప్రభుత్వం తరఫున కూడా చనిపోయిన వారికి లక్ష రూపాయలు, అట్లాగే గాయపడిన వారికి యాభై వేలు ఇప్పించడానికి వారు తీవ్రంగా ప్రయత్నం చేసి మరి నిన్న యాజమాన్యంతో ఒప్పించడం జరిగింది. దానికి పెద్దలు జిల్లా ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు దామోదర్ రాజనరసింహ గారు, కార్మిక శాఖ మంత్రి వర్యులు వివేక్ గారు, అట్లాగే స్థానిక శాసన రాష్ట్ర ప్రభుత్వము సీరియస్ తీసుకున్నది. మేము ఐఎన్టీయూసీ తరఫున కూడా కార్మికుల పక్షంగా వారికి మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు పరిశ్రమ నుండి చూస్తే ముఖ్యంగా అధికారుల పూర్తి వైఫల్యము కనిపిస్తుంది. ముఖ్యంగా పరిశ్రమ అనుమతులు ఏదైతే ఉన్నాయో పరిశ్రమకు గతంలో ముప్పై ఐదు సంవత్సరాల క్రిందట ఏదైతే అనుమతులు ఇవ్వబడ్డాయో అదే అనుమ అనుమతుల పైన ప్రొడక్టివిటీ పెంచుకోవడం అంటే ముప్పై ఐదు సంవత్సరాల కిందట ఒక వెయ్యి మిలియన్ వెయ్యి మెట్రిక్ టన్నులు తయారు చేసే ఏదైతే కెపాసిటీ ఉందో పరిశ్రమ, ఈరోజు అది ఆరు వేల మెట్రిక్ టన్నుల ప్రొడక్షన్ సంఘాలతో కార్మికులతో మాట్లాడినప్పుడు ఈ డ్రయర్లు టోటల్గా ఎస్ఎస్ తోటి తయారయ్యే ఉంటుంది. దాని లోపల ఇంకొక ఎస్ఎస్ ఉంటుంది. ఈ డ్రయర్లో మనం ఏదైతే బేకరీలో బిస్కెట్స్ ఏదైతే మనం ట్రేలో పెడతామో అట్లా ఈ మందుగుండి సామాగ్రి పౌడర్ ఏదైతే ఉంటుందో ఆ డ్రయర్లో పెట్టేసి సుమారు అది నాలుగు వందల నుండి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల డిగ్రీల సెల్సియస్ ఏదైతే పైనుండి మన స్టీమ్ వస్తుందో ఆ స్టీమ్ లైన్లో ఎక్కడన్నా చిన్న ఒక రంధ్రం పడినట్టయితే ఈ డ్రయర్లో పౌడర్లో ఒక నీటి చుక్క పడ్డా కానీ అది పూర్తిగా వాటర్గా మారిపోయి పూర్తిగా వాటర్గా మారిపోయి అది బ్లాస్ట్ కానికి పూర్తిగా ఆస్కారం ఉంది. ఎందుకంటే ఇంత పెద్ద లైన్కు నా యాజమాన్య తప్పిదము, అధికారులు కూడా, పరిశ్రమల శాఖ అధికారులు కూడా ఇది ఎప్పటికప్పటికి ఇన్స్పెక్షన్ చేసి ఈ పర్మిషన్లకు సంబంధించినటువంటి ఎప్పటికప్పటి దాంట్లో పూర్తిగా సర్టిఫికెట్లను చూస్తే మీరు అది పూర్తిగా అర్థమవుతుండే. కానీ అధికారులు కూడా దీన్ని నిర్లక్ష్యం చేయడం జరిగింది. నాయకులు మన ముఖ్యమంత్రి వర్యులు అధికారులకు కూడా సీరియస్గా చెప్పడం జరిగింది, పూర్తి ఎంక్వైరీ చేయాలి, అట్లాగే బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే బాయిలర్ ఆపరేటర్ ఎవరైతే ఉన్నారో సర్టిఫైడ్ ఆపరేటర్ కావాలి, అంటే అతను సర్టిఫికేట్ ఉన్నటువంటి ఆపరేటర్ కావాలి. మరి బాయిలర్ ఇది ప్రెషర్ పెరిగిపోయి పైన మరి అవుట్ వాల్వ్ ఏదన్నా ఉండొచ్చు, అది మరి ఏదన్నా అవుట్ వాల్లో ఏదన్నా చిన్నపాటి ప్రాబ్లం ఉంటే ఇది బ్లాస్ట్ కానికే ఇది ఉంది. మరి యాజమాన్యం చెప్తున్నట్టు రియాక్టర్ పేలలేదు, లేకపోతే డ్రయర్ పేలలేదని అంటారు. ఇది పూర్తిగా అవాస్తవం. మీరు చూడండి, డ్రయరు అండ్ మరి రియాక్టర్ ఆనవాళ్ళు అనేది ఆ పరిశ్రమలో లేవు. ప్రదేశంలో తయారు చేసారో దానివల్లనే ఈ పెద్ద ప్రమాదం జరిగింది. ముఖ్యంగా అక్కడ వెళ్ళి మనం గమనించినట్లయితే మరి మేము కూడా ఎక్స్పర్ట్ కమిటీకి చెప్పడానికి వినతిపత్రం వేయడానికి కూడా మేము కూడా రావడం జరిగింది. పూర్తిగా యాజమాన్యం వైలేషన్ చేసింది. ముఖ్యంగా ఏదైతే ఇక్కడ బాయిలర్ ఉందో ఆ బాయిలర్ నుండి వచ్చేటటువంటి ఏదైతే మరి అవుట్ ఉందో అవుట్కు సంబంధించి సుమారు నూట యాభై ఇంచులటువంటి డై ఏదైతే ఉందో దానికి ఎక్కడ కూడా గ్యాస్ కట్స్ లేవు. అయితే దాని నుండి నాలుగు లైన్లు, ఒక లైను రియాక్టర్కు, ఒక లైను డ్రయర్కి ఇవ్వడం జరిగింది. ఈ డ్రయర్ అనేది టోటల్గా కూడా మేము చాలా పరిస్థితితోటి ఒక ప్రెస్ నోటు రిలీజ్ చేయడం ఇది చాలా ఇది ఆశ్చర్యకరం ఉంది. అసలు దీంట్లో మతలబేంది? ఈ రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ఇంతమంది చనిపోయారని చెప్పేసి ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు జరగలేదని చెప్పేసి ముఖ్యమంత్రి ఒక్కరికి ఒక అధికారికి ఒక అధికారికి ఎక్కడ కూడా సమకూరుస్తలేదు. దీన్ని ముఖ్యమంత్రి గారు ఏదైతే కమిటీ చేసిరో ఎక్స్పర్ట్ కమిటీ, ఈ కమిటీ పూర్తి విచారణ చేసి బాధ్యులను కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే నలభై నుండి యాభై కుటుంబాలు ఈరోజు రోడ్ల పడ్డాయి. ఇలా క్షతగాత్రులు వాళ్ళు పని చేసుకోలేకపోతారు, చాలా తీవ్రంగా వాళ్ళు గాయపడి ఉన్నారు.